Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్ర సంస్కృతిలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, శాతవాహనుల కాలంలో చాలా తక్కువగా వాడుకలో ఉన్న లోహమేది? చూడండి, శాతవాహనుల కాలంలో తక్కువ వాడుకలో ఉన్న లోహాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రాగి. నెక్స్ట్, శాతవాహనుల కాలం నాటికి ప్రధానంగా ఏర్పడిన వర్ణాలెన్ని? చూడండి, శాతవాహనుల కాలం నాటికి ప్రధానంగా ఏర్పడిన వర్ణాలను గుర్తించమన్నాడు ఇక్కడ. వర్ణాలు ఏవి? ఆన్సర్ నాలుగు. నెక్స్ట్, శాతవాహనుల శాసనాల్లో ఏ వర్ణం వారి ప్రస్తావన ఎక్కువగా కనిపించదు? చూడండి, శాతవాహనుల శాసనాల్లో ఏ వర్ణం వారి ప్రస్తావన ఎక్కువగా కనిపించదు? ఆన్సర్ బ్రాహ్మణులు. నెక్స్ట్, శాతవాహనులు మొదట అవలంబించిన మతం ఏది? చూడండి, ఇక్కడ శాతవాహనులు మొదట అవలంబించిన మతాన్ని గుర్తించమని అడిగాడు. ఆన్సర్ జైనం. నెక్స్ట్, శాతవాహనుల రాష్ట్రాలను ఏ పేరుతో పిలిచేవారు? చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, శాతవాహనుల రాష్ట్రాలను ఏ పేరుతో పిలిచేవారు? ఆన్సర్ ఆహారాలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. శాతవాహనుల కాలం నాటి సామాన్య ప్రజలు అవలంబించిన మతం ఏది? చూడండి, శాతవాహనుల కాలం నాటి సామాన్య ప్రజలు అవలంబించిన మతాన్ని గుర్తించమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ బౌద్ధం. నెక్స్ట్, బుద్ధ పాదారాధన. చూడండి, బుద్ధ పాదారాధన గురించి ప్రస్తావించిన గ్రంథం ఏది? చూడండి, బుద్ధ పాదారాధన గురించి ప్రస్తావించిన గ్రంథాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ గాథా సప్తశతి. నెక్స్ట్, రోమన్ శాసనసభలో, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోమన్ శాసనసభలో దక్షిణ భారతదేశ వస్త్రాల గురించి ప్రస్తావించింది ఎవరు? ఆన్సర్ ప్లీనీ. నెక్స్ట్, కింది వారిలో బౌద్ధ భిక్షువులకు భూదానాలు అధికంగా చేసిన పాలకుడు ఎవరు? చూడండి, కింది వారిలో బౌద్ధ భిక్షువులకు భూదానాలు అధికంగా దానాలు చేసింది భూదానాలు అధికంగా చేసిన పాలకుడు ఎవరు? ఆన్సర్ గౌతమీపుత్ర శాతకర్ణి. నెక్స్ట్, క్రతు ప్రధానమైన మతం ఏది? చూడండి ఇక్కడ ప్రశ్న, క్రతు ప్రధానమైన మతం ఏది? ఆన్సర్ వైదిక మతం. నెక్స్ట్, కింది వాటిలో శివస్తోత్రంతో ప్రారంభమైన గ్రంథం ఏది? చూడండి, శివస్తోత్రంతో ప్రారంభమైన గ్రంథాన్ని గుర్తించండి. ఆన్సర్ గాథా సప్తశతి. నెక్స్ట్, దక్షిణాపథంలో, చూడండి ఇక్కడ ప్రశ్న, దక్షిణాపథంలో పాశుపత శైవం పాశుపత శైవం ప్రాచుర్యం పొందిన కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం. నెక్స్ట్, లకులీశ శివాచార్యుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, లకులీశ శివాచార్యుడు వ్యాప్తికి తెచ్చిన మతం ఏది? ఆన్సర్ పాశుపత శైవం. నెక్స్ట్, లీలావతి కావ్యమును ఏ భాషలో రాశారు? చూడండి, లీలావతి కావ్యమును ఏ భాషలో రాశారు అన్నాడు. ఆన్సర్ ప్రాకృతం. నెక్స్ట్, వాసుదేవుడు ప్రధానంగా దైవంగా ఉన్న మతం ఏది? చూడండి, వాసుదేవుడు ప్రధాన దైవంగా ఉన్న మతాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ వైష్ణవం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, వైష్ణవ మతం ఎవరి కాలంలో ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వ్యాప్తి చెందింది? చూడండి, వైష్ణవ మతం ఎవరి కాలంలో ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వ్యాప్తి చెందింది? ఆన్సర్ శాతవాహనులు. నెక్స్ట్, సంస్కృతంలో గ్రంథాలు రాయడం ఏ రాజవంశ కాలంలో ప్రారంభమైంది? చూడండి, సంస్కృతంలో గ్రంథాలు రాయడం ఏ రాజవంశ కాలంలో ప్రారంభమైంది? ఆన్సర్ శాతవాహనులు. నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృతంలో కాతంత్ర అనే వ్యాకరణ గ్రంథాన్ని రచించింది ఎవరు? చూడండి, కాతంత్ర అనే వ్యాకరణ గ్రంథాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ శర్వవర్మ. నెక్స్ట్, శాతవాహనుల రాజభాషను గుర్తించండి. చూడండి, ఇక్కడ శాతవాహనుల రాజభాష ఏది? ఆన్సర్ ప్రాకృతం. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో ప్రాకృతం స్థానాన్ని ఆక్రమంగా నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో ప్రాకృతం స్థానాన్ని క్రమంగా ఆక్రమించిన భాష ఏది? శాతవాహనుల కాలంలో ప్రాకృతం స్థానాన్ని క్రమంగా ఆక్రమించిన భాష ఏది? ఆన్సర్ సంస్కృతం. నెక్స్ట్, పైశాచి భాష నుంచే తెలుగు ఆవిర్భవించిందని అభిప్రాయపడింది ఎవరు? చూడండి, పైశాచి భాష నుంచి తెలుగు ఆవిర్భవించిందని అభిప్రాయపడింది ఎవరు? ఆన్సర్ తిరుమల రామచంద్ర. నెక్స్ట్, ప్రపంచ కథకు మూలమేది? చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ప్రపంచ కథకు మూలాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ బృహత్కథ. నెక్స్ట్, గుణాఢ్యుడు బృహత్కథా గ్రంథాన్ని ఏ ప్రాంతంలో ఉండి రాశాడని పరిశోధకుల అభిప్రాయం? చూడండి, గుణాఢ్యుడు బృహత్కథ గ్రంథాన్ని ఏ ప్రాంతంలో ఉండి రాశాడని పరిశోధకుల అభిప్రాయం? ఆన్సర్ కొండాపురం. నెక్స్ట్, అత్త, పిల్ల లాంటి తెలుగు పదాలు కింది వాటి కింది ఏ కావ్యంలో కనిపిస్తాయి? చూడండి, అత్త, పిల్ల లాంటి తెలుగు పదాలు కింది వాటిలో ఏ కావ్యంలో కనిపిస్తాయి? ఆన్సర్ గాథా సప్తశతి. నెక్స్ట్, కవి వత్సలుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కవి వత్సలుడు అనే బిరుదు ఉన్న రాజు ఎవరు?
ఆన్సర్ హలుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, హలునితో సన్మానం పొందిన వారు ఎవరు? చూడండి ఇక్కడ ప్రశ్న, హలునితో హలునితో సన్మానం పొందిన వారు ఎవరు? ఆన్సర్ కుమారీలుడు, శ్రీపాలితుడు. నెక్స్ట్, హలుడు సింహల రాకుమార్తె లీలావతిని వివాహమాడినట్లు ఏ గ్రంథంలో పేర్కొన్నారు? లీలావతిని వివాహమాడినట్లు ఏ గ్రంథంలో? ఆన్సర్ లీలావతి కావ్యం. నెక్స్ట్, తెలంగాణలో తొలి లిఖిత కవి, ఆయన రాసిన గ్రంథానికి సంబంధించి కింది వాటిలో సరైన జత ఏది? చూడండి, తెలంగాణలో తొలి లిఖిత కవి, ఆయన రాసిన గ్రంథానికి సంబంధించి కింది వాటిలో సరైన జత. ఆన్సర్ గుణాఢ్యుడు, బృహత్కథ. నెక్స్ట్, లీలావతి కావ్యాన్ని రాసింది ఎవరు? చూడండి, లీలావతి కావ్యాన్ని ఎవరు ఎవరు రాశారు అన్నాడు ఇక్కడ. ఆన్సర్ కుతూహలుడు. నెక్స్ట్, బహుభాషా కోవిదురాలైన మలయావతి ఎవరి పట్టపురాణి? చూడండి, బహుభాషా కోవిదురాలైన మలయావతి ఎవరి పట్టపురాణి? ఆన్సర్ హలుడు. నెక్స్ట్, శాతవాహనుల అధికార మతం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, శాతవాహనుల అధికార మతాన్ని గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ వైదికం. నెక్స్ట్, తొలిసారిగా ఏ వంశ పాలకులు వారి పేరుకు ముందు తల్లి పేరును చేర్చుకున్నారు? చూడండి, తొలిసారిగా ఏ వంశ పాలకులు వారి పేరుకు ముందు తల్లి పేరును చేర్చుకున్నారు? ఆన్సర్ శాతవాహనులు. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా శాతవాహనులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please friends, once again once again I'm requesting, please like, share and subscribe to my channel. Thank you very much guys.